పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం, మొగల్తూరు మండలాల్లోని ప్రభుత్వ, ప్రైవేట్ హాస్టళ్లను జిల్లా కలెక్టర్ నాగరాణి ఆకస్మికంగా తనిఖీ చేశారు. వసతి గృహాలను పరిశుభ్రత, విద్యార్థులకు తయారు చేసిన వంటకాలను ఆమె పరిశీలించారు. మెనూ అమలవుతుందా లేదా అన్న విషయాన్ని విద్యార్థులను అడిగి తెలుసుకున్నారు. కలెక్టర్ వెంట ఆర్డీఓ దాసిరాజు ఉన్నారు.
ఒకసారి ప్రాసెసింగ్ చెప్తాను. మీరు ఇద్దరిని కూడా ఒకసారి చూసేద్దాం. ఏ ఊరు నుంచి వచ్చారమ్మా మీరు? మీరు నాయుడుపాలెం.
చదువుకోవాలి. వీళ్ళ బాధ్యత కూడా మీకు కొంచెం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అర్థమైందా? ఇప్పుడు అదేంటి, ఏదో ఒక ఉద్యోగాలు ఎలాగో ఉంటున్నాయి, ఏదో ఒక ఉద్యోగాలకి. ఇదంతా కొత్తగా వచ్చాం కదా మేడం. ఇది విజిట్ చేయడం జరిగింది. అంటే బెనిఫిషరీస్తో మాట్లాడి ఇక్కడ ఏంటి హౌసెస్, శాంక్షన్ అయిన హౌసెస్లో 13 మాత్రమే కంప్లీట్ అయినాయి. మిగతా అన్నీ కూడా కంప్లీట్ అవ్వడానికి చర్యలు తీసుకోవడం జరిగింది. గవర్నమెంట్ ఎస్సీస్కి, బీసీస్కి 50,000 అదనంగా బెనిఫిట్ ఇవ్వడం జరిగింది. అది వీరికి తెలిసిందా లేదా, అందిందా లేదా అనే విషయాలంతా కనుక్కోవడానికి రావడం జరిగింది. ఇది ప్రోగ్రెస్లో పెట్టమని చెప్పేసి హౌసింగ్ డిపార్ట్మెంట్కి కూడా మనం చెప్పడం జరిగింది. ఎన్ఆర్జీఎస్ వర్క్స్ కూడా ఈ టైంలో అగ్రికల్చర్ వర్క్స్ దొరకవు కూలీలకి. సో వారికి ఉపాధికి భరోసా ఇవ్వడానికి, ఉపాధి కల్పించడానికి ఉపాధి హామీ పథకం పనితీరు ఎట్లా ఉంది, కూలీలకి అవసరమైన పని అంతా ఇస్తున్నామా లేదా, పని ఎట్లా జరుగుతుంది అనేది కూడా చూడడం జరిగింది. సంతృప్తికరంగా ఉంది. ఇంకా మరింత మందికి పని కల్పించే విధంగా మన జిల్లాలో చర్యలు తీసుకుంటున్నాము. అది ఇంకా రాబోయే రోజుల్లో కూడా పని ఎలా అన్ని విలేజెస్లో కల్పిస్తున్నారా లేదా, అవసరమైన వారి అందరికీ కూడా పని దొరుకుతుందా లేదా అనేది చూడటం కోసం నేను ఇంకా.